నీ జీవితంలో ఏది అసాధ్యం అనుకుంటున్నావో, ఇక ఇది జరగదు, ఇంతే, ఇక నా బ్రతుకు మారదు, దీనితోనే నా జీవితం ముగించబడుతుందని ఏ సమస్య విషయమై నిరీక్షణ కోల్పోయి ఈ ఉదయకాలం వాక్యం వింటున్నావో, నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరిట ఏది జరగదు అనుకుంటున్నావో దాన్నే దేవుడు జరిగించబోతున్నాడు. తన మహిమ కొరకు నిశ్చయంగా దేవుడు జరిగిస్తాడు. అన్ని జనులు కలవరపడునట్లుగా, అరే వీళ్ళ పని అయిపోయింది అనుకున్నావురా, వీళ్ళ పిల్లల పని అయిపోయింది అనుకున్నావురా, వీళ్ళ సంసారాల పని అయిపోయింది అనుకున్నావురా, భలే నిలవబడ్డారే, వాళ్ళ దేవుడు వాళ్ళను భలే నిలవబెట్టాడే. అన్యజనులే నీ దగ్గరకు వచ్చి ఒక మాట అనబోతున్నారు. ఏంటో తెలుసా? శహబాష్రా, నీవు నమ్మిన దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, నీవు ఆరాధించే దేవుడు నిన్ను విడిచిపెట్టలేదని అన్యజనులు కలవరపడుతూ ప్రభుని స్తుతించేటట్లుగా దేవుడు ఆ కార్యం జరిగించునుగాక.